నమస్తే, TV fifteen news స్వాగతం. నా పేరు యశ్వంత్. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా నర్సీపట్నం డీఎస్పీ పి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో శనివారం విద్యార్థినులతో ర్యాలీ నిర్వహించారు. పోలీస్ స్టేషన్ నుంచి ప్రారంభమైన ఈ ర్యాలీ ఆర్డీఓ కార్యాలయం వరకు సాగింది. డీఎస్పీ మాట్లాడుతూ విద్యార్థినులు లక్ష్యాన్ని నిర్దేశించుకొని చదవాలని, అప్పుడే ఉన్నత శిఖరాలకు చేరుకుంటారన్నారు. అనంతరం వివిధ పోటీల్లో విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో trainee D S P Chaitanya, town C I Govindaraju, ఎస్ఐలు తదితరులు పాల్గొన్నారు.
రోజున అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ కూడా శుభాకాంక్షలు. మా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఈ వన్ వీక్ మార్చ్ ఫస్ట్ నుంచి మార్చ్ ఎయిత్ వరకు కూడా రకరకాల ప్రోగ్రామ్స్ నిర్వహించడం జరిగింది. ఓపెన్ హౌస్ అని, తర్వాత హెల్త్ మీద చెకప్స్ కానీ, తర్వాత ఎస్ఏ ఎస్ఏ రైటింగ్ కాంపిటీషన్ కానీ, ఎలక్యూషన్ కాంపిటీషన్స్ కానీ, అట్లాగే విహారయాత్రలకు తీసుకోవడం మా స్టాఫ్కి, ఇవన్నీ కూడా నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజున మహిళా దినోత్సవం రోజు మన నర్సీపట్నం సబ్ డివిజన్లో Narsipatnam town police station, rural police station వారి ఆధ్వర్యంలో ఇక్కడ ర్యాలీ కూడా, స్టూడెంట్స్తో ర్యాలీ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఆ ర్యాలీకి అందరూ కూడా, విద్యార్థులందరూ కూడా వచ్చారు. వాళ్ళందరికీ కూడా thanks చెప్తూ, అట్లాగే ఎవరైతే పార్టిసిపేట్ చేశారో ఈ కార్యక్రమాల్లో వాళ్ళకి ప్రైజెస్ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మహిళా రక్షణపై అవగాహనలు కల్పించడం జరిగింది.